అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని బంధం నాలుగవ భాగం. రచయిత సంధ్య గారు. టెండర్ సబ్మిట్ చేసే టైం వచ్చినా లక్ష్మి ఏమీ సమాధానం చెప్పలేదు. వంశ్ లక్ష్మి దగ్గరికి వచ్చి, లక్ష్మి ఏమైంది, ఫైల్ అలా ఎలా మిస్ అయింది అన్నాడు. సార్ ఇప్పటి వరకు అందరూ చెప్పారు కదా సార్, వినలేదా అని అన్నది లక్ష్మి. చూడు లక్ష్మి, నాకు లేడీస్ అంటే చిరాకు, బట్ వర్క్ విషయంలో హార్డ్ వర్క్ చేసేవారిని నేను జెండర్ చూడను. నువ్వు వర్క్ విషయంలో ఎంత పర్ఫెక్ట్గా ఉంటావో నాకు తెలుసు. చెప్పు ఫైల్ ఎలా మిస్ అయిందన్నాడు. సరే సార్, ఎలాగో మిస్ అయింది కదా, నాకు పదకొండు వరకు టైం ఇవ్వండి అన్నది లక్ష్మి ప్రశాంతంగా. వంశ్ ఆలోచిస్తున్నాడు, ఏంటి తను ఇంత సిల్లీగా ఉన్నది, ఏదో చేసినట్టుంది చూద్దాం అనుకున్నాడు. రామ్ మాత్రం కంగారు పడుతూ, అలా ఎలా రా, టెండర్ మిస్ అయితే మన కంపెనీకి లాస్ వస్తుంది, ఇప్పుడే టెన్త్ ప్లేస్ నుంచి సిక్స్త్ ప్లేస్కి వచ్చాం, అది నీకు తెలుసు కదా అన్నాడు రామ్. లక్ష్మి ఆఫీస్ బాయ్తో జ్యూస్ తీసుకొని రమ్మంది. సరే మేడం అని వెళ్ళిపోయాడు. అందరూ లక్ష్మిని వింతగా చూస్తున్నారు, ఏంటి తను ఇలా చేస్తుందని. లక్ష్మిని చూసి ఫైల్ మిస్ చేసిన వాళ్ళు నవ్వుకుంటూ ఉన్నారు. ఫైల్ మిస్ అయ్యేసరికి పిచ్చి పట్టిందా అని ఆఫీస్ బాయ్ జ్యూస్ తీసుకొని వచ్చి ఆమె చేతికిచ్చాడు. ఆ బాటిల్ తీసుకొని రమ్మని రామ్ వైపు చూసి ముందుకి నడిచింది. రామ్ కూడా లక్ష్మిని ఫాలో అయ్యాడు. ఇద్దరూ కలిసి వంశ్ క్యాబిన్కు వెళ్ళారు. ఇద్దరు కూర్చున్నాక లక్ష్మి రెండు గ్లాసుల జ్యూస్ వంపి రామ్కి వంశ్కి ఇచ్చింది thanks అని. వంశ్ తాగుతున్నాడు. రామ్కైతే పిచ్చి పట్టిందా ఇద్దరికి అనే ఫీల్లోనే ఉన్నాడు. అన్నయ్య తాగు అన్నది లక్ష్మి. లక్ష్మి వంశీని చూసి, సార్ ఆఫీస్లో ఒక ఎంప్లాయ్ కూడా సరిగ్గా వర్క్ చేయడం లేదు, మీరు ఒకసారి మాట్లాడితే బాగుంటుంది. ఒక టెండర్ కోసం మన వర్క్ పెండింగ్ పడుతుంది, అందుకే మీరు బయటకు వచ్చి చెప్తే ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటారని లక్ష్మి బయటకు వచ్చింది. రామ్కైతే నిజంగా పిచ్చి పట్టినట్లుగానే అయ్యింది. ఎందుకంటే ఒక ఎంప్లాయీ బాస్కి ఆర్డర్ వేసింది, అది కూడా వంశ్కి. మామూలుగానే కోపం, అదీ కాకుండా ఒక అమ్మాయి వచ్చి అలా ఆర్డర్ వేసింది. ఇప్పుడు లక్ష్మి పరిస్థితి ఏంటా అని భయం వేస్తోంది రామ్కి. వంశ్ కోపంగా స్టాఫ్ని చూసి, మీరు వర్క్ చేస్తే ఇక్కడ ఉండండి, లేదా రిజైన్ చేసి వెళ్ళిపోండి అన్నాడు. అందరూ స్పీడ్గా ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళి వర్క్ని స్టార్ట్ చేశారు. రామ్కి ఫ్యూజ్ తీసేసినట్టుగా అయిపోయింది. అలాగే చూస్తూ ఉన్నాడు వంశ్ని. చూసింది చాలు, మీరు కూడా వర్క్ చేయడం సార్ అని అన్నాడు వంశ్ రామ్ చూసి. సారీ అని అంటూ రామ్ కూడా తన ప్లేస్కి వెళ్ళిపోయాడు. ఆఫ్టర్ లెవెన్ థర్టీ వర్మగారు ఆఫీస్కి వచ్చి లక్ష్మిని చూసి దగ్గరికి వచ్చే, మనకే ఈ టెండర్ వచ్చిందమ్మా అని అన్నాడు. లక్ష్మి హ్యాపీగా, నిజంగానా సార్ అని అన్నది. అవును తల్లి, నువ్వు వేశాక మళ్ళీ చూడాలా అని అన్నారు వర్మగారు. వంశ్ కూడా చెప్పారు, నేను ఎక్స్పెక్ట్ చేసిందే అయ్యింది, కానీ ఎలా అని అనుకున్నాడు వంశ్. బయటకు వచ్చి లక్ష్మిని పిలిచి అందరి ముందు thanks and good work అన్నాడు. లక్ష్మి సీరియస్గా చూస్తోంది ఒకరి వైపు. లక్ష్మి ఇప్పటికైనా చెప్పు ఎవరు చేశారు అని అన్నాడు రామ్. ఏమో అన్నయ్య తెలియదు అన్నది లక్ష్మి. శాంతి సరే వదిలే, అయిపోయింది కదా, భోజనం చేద్దాం రండి అని రామ్ని లక్ష్మిని తీసుకెళ్ళింది. వంశ్ సైలెంట్గా వర్మగారితో మాట్లాడుతూ, మీకు తెలుసా అన్నాడు. ఏ విషయం సార్ అన్నారు. టెండర్ ఫైల్ మిస్ అయిందని అని అన్నాడు వంశ్. లేదు సార్, మార్నింగ్ నాకు ఫోన్ చేసి మీరు ఎవరికీ తెలియకుండా టెండర్ కోట్ చేసిన ఫైల్ తీసుకొని వెళ్ళి టెండర్ వేయాలని చెప్పింది.
అని లక్ష్మి అన్నారని చెప్పాడు. సరే మీరు వెళ్ళండి అన్నాడు వంశ్. బాగా ఆలోచించి తను సీక్రెట్గా పెట్టిన కెమెరాస్లో ఉంటుంది కదా అని గుర్తు చేసుకొని స్పీడ్గా రూమ్లోకి వెళ్ళి సిస్టమ్ ఓపెన్ చేసి అన్ని కెమెరాల రికార్డును చూస్తున్నాడు. అక్కడ లక్ష్మి టేబుల్ దగ్గరికి వచ్చి చూస్తున్నాడు. చాలాసేపు చూసిన తర్వాత లక్ష్మి ఆఫీస్ స్టాఫ్ అందరూ వెళ్ళిపోయారు అని అనుకున్నాక కంపెనీ సీసీ కెమెరాలు కనిపించకుండా లక్ష్మి క్యాబిన్లోకి వెళ్ళి అక్కడ ఉన్న టెండర్ ఫైల్ని చూసి అది తీసుకొని బయటికి వచ్చేశాడు. అది చూసి వంశ్కి కోపం పీక్స్లోకి వచ్చేసింది. వెంటనే ఆఫీస్ క్యాంటీన్ వైపు పరుగులు పెట్టాడు వంశ్. అందరూ కూడా వంశ్ని చూసి నిల్చున్నారు షాక్తో. వంశ్ కోపంగా అనిల్ కుమార్ నా దగ్గరికి వచ్చి నిల్చో అని అన్నాడు. అనిల్కు భయం వేసింది, ఎక్కడ నిజం తెలిసిపోయిందో అని. కానీ నిజంగా తెలిసిందని తెలిస్తే గుండెపోటు వచ్చేదేమో. సైలెంట్గా వచ్చి వంశ్ ముందు నించున్నాడు. చెప్పండి సార్ అన్నాడు వినయంగా. వంశ్ ఒక్కటిచ్చాడు. ఎందుకు టెండర్ ఫైల్ని మిస్ చేశావు, ఏ కంపెనీకి అమ్ముడుపోయావన్నాడు మళ్ళీ కొడుతూ. లక్ష్మి మధ్యలోకి వస్తూ సార్ కొట్టకండి అని అనిల్ని కూర్చోపెట్టి మంచినీళ్ళు ఇచ్చింది. సార్ తను నా మీద కోపంతో అలా చేశాడు కానీ వేరే ఏమీ ఉద్దేశం లేదులే అని అన్నది. మరి అలాంటప్పుడు ఫైల్ మిస్ అయిందన్నప్పుడు మాకైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా అని అన్నాడు వంశ్. నాకు టెండర్ గురించి చెప్పారు, అలా చేశాడు అంతేకాని టెండర్ ఫైల్ తన ప్లేస్లో ఉంది అన్నది లక్ష్మి. శాంతి కోపంగా అంత ఈజీగా ఎలా ఆలోచిస్తున్నావు అన్నది. సార్ వదిలేయండి ప్లీజ్ అని అన్నది లక్ష్మి. ఓకే నువ్వు మళ్ళీ నాకు కనిపించకుండా ఉండు, ఇవాళ నుంచి నువ్వు ఆఫీస్కి రానవసరం లేదు అన్నాడు వంశ్. లక్ష్మి సార్ తను తప్పు చేశాడు కానీ తనకి ఒక ఫ్యామిలీ ఉంటుంది కదా, తన జీతం కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, మీరు ఇలా చేస్తే తన ఫ్యామిలీ బాధపడతారు సార్, ఈ ఒక్కసారికి తనని క్షమించండి, మళ్ళీ ఇలాంటివి జరగవు అని అన్నది లక్ష్మి. సరే అయితే మళ్ళీ ఇది రిపీట్ అయితే మాత్రం ఒక్క అనిల్ కుమార్ మాత్రం కాదు, ఇలా ఎవరు చేసినా సరే మళ్ళీ ఎప్పుడు ఎక్కడ జాబ్ రాకుండా చేస్తాను, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ అని తన క్యాబిన్కి వెళ్ళాడు. లక్ష్మి అనిల్కి తన ముందు భోజనం పెట్టి తను వెళ్ళి భోజనం చేసి తన ప్లేస్కి వెళ్ళి వర్క్ చేసుకుంటోంది. అనిల్ లక్ష్మి దగ్గరికి వచ్చి సారీ అన్నాడు. తన కాలు పట్టుకోపోతూ ఉండగా అయ్యో నువ్వు కావాలని చేయలేదు కాబట్టి వదిలేయ్, ఇప్పటికైనా మంచిగా ఉండని, జాబ్ కూడా పర్ఫెక్ట్గా చేయాలి అని అన్నది. సరే అని అనిల్ వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. రామ్ లక్ష్మి దగ్గరికి వచ్చి నువ్వు చేసింది నాకు నచ్చలేదు అన్నాడు. ఏం నచ్చలేదు అన్నయ్య అన్నది. నువ్వు అనిల్ని వదిలేయమనడం అన్నాడు. అన్నయ్య తన గురించి కాకుండా తన ఫ్యామిలీ గురించి ఆలోచించడం మొదలుపెట్టు, అప్పుడు నీకు నా డెసిషన్ కరెక్టే అనిపిస్తుంది అన్నది లక్ష్మి. సరే అయితే బాయ్ అని వెళ్ళిపోయింది లక్ష్మి. అలా రోజులు ముందుకు వెళ్తున్న సమయంలో వీళ్ళు టెండర్ వేసిన ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యాక హ్యాపీగా పార్టీ చేసుకుంటున్నారు అందరూ కూడా. వర్క్ కంప్లీట్ అయిన తర్వాత వంశ్ అందరి ఎంప్లాయీస్ని పిలిచి మీటింగ్ పెట్టి మరి మనం టెండర్ తక్కువ సమయంలో కంప్లీట్ చేసినందుకు పార్టీ ఏర్పాట్లు చేశారు. అందరూ కూడా అటెండ్ అవ్వాలి అని అన్నాడు. పార్టీ ఏర్పాట్లన్నీ కూడా చాలా గ్రాండ్గా జరుగుతూ ఉన్నాయి. ఒక్కరోజు హాలిడే ఇచ్చారు అందరికీ కూడా పార్టీ కోసం. లక్ష్మి వాళ్ళు కూడా షాపింగ్కి వెళ్ళారు. ఇంటికి వస్తుంటే నవీన్ తన దారికి అడ్డంగా రావడం, లక్ష్మి కొట్టడం నవీన్కి కోపం వచ్చింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటే నన్నే కొడతావా, చెప్తా నీ పని, ఈవినింగ్ పార్టీలో నిన్ను మళ్ళీ తలెత్తుకోకుండా చేస్తాను చూడు అని తనలో తను అనుకొని వెళ్ళిపోయాడు. రామ్, వంశ్ కలిసి షాపింగ్కి వెళ్ళారు. చాలా రోజుల తర్వాత ఇద్దరు సరదాగా రావడంతో ఆఫ్టర్నూన్ వరకు తిరిగి వచ్చారు. సావిత్రమ్మ ఇద్దరి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇవాళైనా వాళ్ళతో కలిసి భోజనం చేద్దామని. కానీ వీళ్ళు ఒకటిన్నరకి వచ్చారు. ఇద్దరు రావడమే హాల్లో సోఫాలో కూర్చున్న వాళ్ళని నానిని చూసి ఇద్దరికి విషయం అర్థమైంది. సైలెంట్గా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి, నాని ఆకలిగా ఉంది, భోజనం చేద్దాం రా అన్నాడు వంశ్ మామూలుగా. కోపంగా ఉన్నారు సావిత్రమ్మ. కానీ మనవడు ఆకలి అనేసరికి అన్నీ మర్చిపోయి గబగబా భోజనాన్ని ప్లేట్లో వడ్డించి ఇవ్వగానే ఇద్దరూ కలిసి ఆవిడికి పెట్టారు. ఆవిడికి తెలియకుండా కళ్ళల్లో నుంచి నీళ్లు తిరిగాయి. నాని, ఇప్పుడు ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు అని అడిగాడు రామ్. ఏమీ లేదు నాన్న అని వంశ్ పెట్టింది తిని రామ్ పెట్టింది కూడా తిన్నారు. ఇద్దరూ ఆవిడికి పెడుతూ వాళ్ళు కూడా తమ భోజనాన్ని కంప్లీట్ చేసేశారు. సరే వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోండి, మళ్ళీ పార్టీలో లేట్ అవుతుందేమో కదా అని అన్నారు. సరే అని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకున్నారు. లక్ష్మి ఇంటికి వెళ్ళి వంట చేసుకొని కాసేపు రెస్ట్ తీసుకుంది. భోజనం చేసిన తర్వాత ఇల్లు క్లీనింగ్ చేసి రెస్ట్ తీసుకుందామని అలా బెడ్ మీద పడుకుని వాళ్ళ డాడ్ గుర్తు చేసుకొని ఆలోచిస్తూ అలాగే పడుకుంది. ఈవినింగ్ టైంలో శాంతి కాల్ చేస్తే అప్పుడు మెలకు వచ్చింది లక్ష్మికి. చెప్పు అన్నది. ఏంటే చెప్పేది, ఇంకా రెడీ అవ్వలేదా నువ్వు అన్నది శాంతి. హా ఇప్పుడే అయింది అని అన్నది లక్ష్మి గబగబా మంచం దిగి తనకి పార్టీ కోసం వాళ్ళు షాపింగ్ చేసినవన్నీ బెడ్ మీద పెట్టి ఫ్రెష్ అవడానికి వెళ్ళింది. ఫాస్ట్గా బాత్ చేసి బయటకు వచ్చి శారీ కట్టుకొని జడ వేసుకొని పౌడర్ రాసుకొని బొట్టు పెట్టుకొని అద్దంలో చూసుకుంటూ ఉంది. హా పువ్వులు తీసుకోలేదు, దారిలో తీసుకుందాంలే అనుకొని ఫాస్ట్గా డోర్స్ అన్నీ క్లోజ్ చేసి స్కూటీ స్టార్ట్ చేసింది. శాంతి దగ్గరకు వెళ్ళి తనని ఎక్కించుకొని ఆఫీస్ దారి పట్టారు ఇద్దరు. దారిలో పువ్వులు తీసుకొని పెట్టుకుంది లక్ష్మి. శాంతి అది చూసి, ఈ కాలంలో పార్టీ అంటే మినీస్ వేస్తారు, నువ్వేంటో శారీ కట్టు, అదే కాకుండా తల్లో పువ్వులు, నిన్ను మార్చలేవన్నది శాంతి. లక్ష్మి నవ్వి ఆఫీస్ దగ్గర బండాపింది. ఇద్దరూ కలిసి లోనికి వెళ్ళారు. లక్ష్మిని చూసిన నవీన్కి మతిపోతోంది. అబ్బా దీన్ని చూస్తుంటే పెళ్లి కంటే ముందే ఫస్ట్ నైట్ చేసుకోవాలని ఉంది అనుకున్నాడు రామ్. లక్ష్మి దగ్గరకు వచ్చి సూపర్గా ఉన్నావని అన్నాడు. Thanks అన్నయ్య, పార్టీ ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కలిసి. లక్ష్మి, శాంతి ఒక దగ్గర కూర్చున్నారు. నవీన్ లక్ష్మి దగ్గరికి వచ్చాడు. హాయ్ లక్ష్మి అని అన్నాడు. హాయ్ అన్నది Shanti. You are so beautiful Lakshmi అన్నాడు. Thanks అన్నది లక్ష్మి. డ్రింక్స్ తీసుకోలేదు, నేను తీసుకొస్తానన్నాడు. అవసరం లేదు అన్నది లక్ష్మి. ఎందుకు అన్నాడు నవీన్. నాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళు అన్నది. సరే అని వెళ్ళిపోయాడు నవీన్. ఏమైంది అన్నది శాంతి. ఏముంది, మార్నింగ్ దగ్గర నుంచి వస్తుంటే నన్ను కలిసి లవ్ చేస్తున్నాను చెప్పాడు. నేను వద్దంటే నన్ను కిస్ చేద్దాం అనుకున్నాడు, కానీ ఒక్కటిచ్చా అని అన్నది లక్ష్మి. ఓహ్ ఓకే అని చూస్తున్నారు ఇద్దరు. వంశ్, రామ్ ఒక చోట కూర్చున్నారు. ప్రాజెక్ట్ మేనేజర్ కూడా ఉన్నారు. వాళ్ళు డ్రింక్స్ తాగుతూ మాట్లాడుకుంటున్నారు. వర్క్ చాలా బాగా చేశారు, చాలా స్పీడ్గా కూడా చేశారు. మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా మీకే ఇద్దామని అనుకుంటున్నామని అన్నారు. Thanks sir, ఇప్పుడే అనౌన్స్ చేద్దామన్నాడు రామ్. ఓకే అన్నారు. మైక్ తీసుకొని రామ్ మాట్లాడడం స్టార్ట్ చేశాడు. హాయ్ ఎవ్రీబడి, మన ఎండి గారు మీతో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ని షేర్ చేస్తారంట. కొంచెంసేపు అందరూ సైలెంట్గా ఉండండి అని మైక్ని వంశ్కిచ్చి కూర్చున్నాడు రామ్. వంశ్ మాట్లాడుతూ, మనం ప్రాజెక్ట్ని తొందరగా కంప్లీట్ చేసినందుకు నెక్స్ట్ ప్రాజెక్ట్ని కూడా మనకే ఇస్తున్నారు. మీరు ఈ ప్రాజెక్ట్ని కూడా అందరూ కలిసి కంప్లీట్ చేసి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. అలా చేస్తారని అనుకుంటున్నాను. ప్రాజెక్ట్ సైన్ చేశాక చెప్తాను, అప్పుడు మనము స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు మాత్రం పార్టీని ఎంజాయ్ చేయండి, thanks అని అన్నాడు. నవీన్ లక్ష్మిని ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తూ లక్ష్మి తాగే డ్రింక్ని చూసి దాంట్లో డ్రగ్స్ని మిక్స్ చేసి శాంతికి నచ్చేది కూడా పెట్టి రామ్ ఇమ్మన్నట్లు చెప్పి లక్ష్మి వాళ్ళకి ఇవ్వమని అక్కడ స్టాఫ్కి చెప్పి పంపాడు. మార్నింగ్కి లక్ష్మి, వంశ్ ఇద్దరు ఒక రూమ్లో ఉన్నారు. అది ఎలా జరిగిందో ఇప్పుడు చూద్దాం. నవీన్ డ్రగ్ మిక్స్ చేసిన డ్రింక్ని లక్ష్మికి రామ్ ఇచ్చాడు అని చెప్పి ఇవ్వమని చెప్పిచ్చాక లక్ష్మి రామ్ పేరు విన్నాక డ్రింక్ తీసుకొని తాగింది. డ్రింక్ తాగాక కొంచెం తల తిరుగుతుంటే వాష్రూమ్కి వెళ్ళి వస్తానని శాంతికి చెప్పి వెళ్ళింది లక్ష్మి. వంశ్ కూడా హెవీ డ్రింక్ చేయడం వల్ల అక్కడే రూమ్లో రెస్ట్ తీసుకుంటామని వెళ్ళి పడుకున్నాడు. లక్ష్మి వాష్రూమ్కి వెళ్ళి శారీ తడిచిందని కొంచెం దూరం వచ్చాక అక్కడ ఒక రూమ్ కనిపిస్తే అందులో ఎవరున్నారో చూడకుండా లోనికి వెళ్ళి డోర్ లాక్ చేసింది లక్ష్మి. వంశీని చూడకుండా ఫ్యాన్ వేసి దాని ముందు నుంచుంది. శారీ పిన్ తీసేసి తను తీసుకున్న డ్రగ్ ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల ఏం చేస్తుందో తెలియడం లేదు. పిన్ తీసేయడం వల్ల తన శారీ జారిపోయింది. అలాగే ఫ్యాన్ కింద కూర్చొని పడుకుండిపోయింది. వంశ్ హెవీ డ్రింక్ చేయడం వల్ల తనకి అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియదు. అలా తెలియకుండా పడుకొని పోయారు. శాంతి లక్ష్మి కోసం అంతా వెతికి కనపడక పార్టీ నచ్చక వెళ్ళిపోయిందేమో అనుకుని శాంతి కూడా వెళ్ళిపోయింది. రామ్ కూడా అక్కడే వేరే రూమ్లో పడుకున్నాడు. మార్నింగ్ అందరికంటే ముందుగా మనీషా వచ్చి నిన్న నవీన్ ప్లాన్ తనకి తెలుసు కనుక మార్నింగ్ లక్ష్మి వంశ్ ఉన్న రూమ్ డోర్ దగ్గరికి వచ్చి చూసింది. లక్ష్మి కనిపించేసరికి తనని చూసి, నన్ను ఎన్ని మాటలు అన్నావు, ఇవాళ నువ్వు సిగ్గుతో చస్తావని పక్కన ఉన్న మనిషిని చూడకుండా రూమ్ బయటకు లాక్ చేసి అందరూ వచ్చాక అప్పుడు చెప్తాను అని వచ్చిన వాళ్ళకి వచ్చినట్లుగా చెప్తుంది లక్ష్మి గురించి. ఇవేవీ తెలియని లక్ష్మి హ్యాపీగా పడుకుంది. తనే కాదు వంశ్ కూడా ఎవరికీ తెలియకుండా మీడియా కూడా ఫోన్ చేసింది మనీష. లక్ష్మి అని మాత్రమే చెప్పింది. కానీ అక్కడ వంశ్ని చూస్తే గుండె ఆగి చస్తుందేమో. ఎందుకంటే వంశ్ని ఫస్ట్ డే ఆఫీస్లో చూసిన వెంటనే పడిపోయింది మన పాప. ఏం చేస్తాం, ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారు మరి. రామ్ రెడీ అయ్యి బయటకొచ్చాడు. అక్కడ ఉన్న అందరినీ చూసి ఏమైందన్నాడు. మీ చెల్లిగాని చెల్లి లోపలుంది చూడండి అని అన్నది మనీష. రామ్కి టెన్షన్గా ఉంది. ఎందుకు అంటే ఆ రూమ్లో వంశ్ కూడా ఉన్నాడు. ఒకవేళ తాగిన మైకంలో తనని ఏమైనా చేశాడా అని. నో నో, నా ఫ్రెండ్ అలాంటి పని ఎప్పటికీ చేయడు, ఎంత వీక్ పాయింట్లో అయినా సరే అని అనుకుంటూ లోనికి వెళ్ళాడు రామ్. అక్కడ లక్ష్మిని చూసి కళ్ళు మూసుకున్నాడు. ఎందుకు అంటే తన శారీ కూడా సరిగ్గా లేదు. స్పీడ్గా బెడ్షీట్ కప్పి వంశ్ని లేపే పనిలో ఉన్నాడు. రేయ్ లేగురా అన్నాడు రామ్. ఏంట్రా పొద్దునే నీ గోల అని వేరే సైడ్ తిరిగాడు. కాళ్ళ దగ్గర ఏదో ఉన్నట్టు తెలుస్తుంది. ఏముంది అని మళ్ళీ టచ్ చేశాడు. అక్కడే ఉన్న లక్ష్మి, ఓయ్ ఎందుకు పొద్దునే చంపుతున్నావు, కాసేపు పడుకోనివ్వు శాంతి అంది లక్ష్మి. ఆ మాటలకి వెంటనే లేచి కూర్చున్నాడు వంశ్. లక్ష్మిని కోపంగా చూస్తూ, ఓయ్ ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని బెడ్షీట్ తీశాడు. అక్కడే ఉన్న రామ్ ఆపుతున్నా వినకుండా. అంతే, లక్ష్మి అవతారం చూసి వెంటనే మళ్ళీ కప్పేశాడు. రామ్కైతే నిజంగానే వంశ్ రియాక్షన్ చూసి నవ్వొస్తోంది. కానీ నవ్వే విషయం కాదని సైలెంట్గా ఉన్నాడు. వంశ్ రామ్ని చూసి ముందు తనని లేపరా అని అన్నాడు కోపంగా. సరే అని లక్ష్మి దగ్గరికి వెళ్ళి లక్ష్మి అన్నాడు. పలకలేదు. బంగారం లేరా, ఇది మన ఇల్లు కాదు అన్నాడు. సారీ నాన్న, రాత్రి అన్నయ్య డ్రింక్ పంపిస్తే తాగాను, తర్వాత కళ్ళు తిరుగుతున్నాయని వాష్రూమ్కి వచ్చాను, అక్కడ నా శారీ తడిచిపోయింది, ఇక్కడికి వచ్చి ఆరబెట్టుకున్నాను అని అన్నది లక్ష్మి. రామ్కి వంశ్కి అర్థమైంది లక్ష్మిని కావాలని ఎవరు ఇరికించారు అని. మీడియా కూడా ప్రత్యక్షమవుతుంది, అంతా చూస్తున్నారు కదా, ఎస్వి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో జరుగుతున్న రాసలీలలు అన్న న్యూస్ రిపోర్టర్స్ని చంపేయాలి అని అనిపించింది అది చూసి వంశిక్. కానీ ఇప్పుడు బయటికి వెళ్తే ఎలా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు రామ్. కొంచెం వాటర్ తీసుకొని లక్ష్మి ఫేస్ మీద కొట్టాడు. లక్ష్మి మెల్లిగా కళ్ళు తెరిచి రామ్ని చూసింది. అన్నయ్య నువ్వు నా ఇంట్లో ఏం చేస్తున్నావు అని అడిగింది లక్ష్మి. రూమ్ని చూసి ఒక్కసారిగా జరిగిందంతా గుర్తుకొస్తోంది. వెంటనే లేచి నుంచుంది. తన అవతారం చూసుకొని శారీని సరిచేసుకొని రామ్ని చూసి, అన్నయ్య నేను ఇక్కడికి ఎలా వచ్చాను అన్నది లక్ష్మి. వంశ్ ఆ కొవ్వు పట్టి వచ్చావన్నాడు. లక్ష్మి కోపం వచ్చింది. నేను నిన్ను అడగలేదు అన్నది లక్ష్మి. బయటకు వచ్చింది. రామ్ ఎంత ఆపాలి అనుకున్నా ఆగకుండా బయట ఉన్న మీడియా వాళ్ళు లక్ష్మిని చూసి ఇలాంటి పనులు చేయడానికి మీకు సిగ్గు అనిపించడం లేదా అన్నారు. లక్ష్మికి ఏం అర్థం కాలేదు, ఎందుకు అందరూ అలా అంటున్నారు అని. ఎందుకు అంటే తనకి ఇంకా మత్తు అలాగే ఉంది. మనీష ముందుకు వచ్చి లక్ష్మిని చూసి పొగరుగా నవ్వుతూ, మొన్న మేము ఏదో అంటే నువ్వు పెద్ద నంగనాచి కబుర్లు చెప్పి మమ్మల్ని కొట్టావు కదా, మరి ఇప్పుడు ఎక్కడ ఏం జరుగుతుంది ఏంటో, ఒక్క నైట్కి ఎంత తీసుకుంటారు తమరు అని అన్నది. లక్ష్మికి అసలు మైండే పనిచేయడం లేదు. అందరూ తనని ఎలాగో చూస్తూ ఉంటే తనకి ప్రపంచం ఆగిపోతే బాగుండని అనిపిస్తోంది. అందులో కొంచెం పెద్దవాళ్ళు లక్ష్మిని చూసి అయ్యో ఆ అమ్మాయి అలాంటిది కాదే అనుకుంటున్నారు. కొందరు మగవాళ్ళు తనని అదో రకంగా చూస్తున్నారు. లక్ష్మి అంటే పడిన వాళ్ళు దీనికి బాగా అయింది, లేకపోతే ఇది దీని నాటకాలు అనుకున్నారు. మీడియా వాళ్ళు మాత్రం వాళ్ళకి నచ్చినట్లుగా రాస్తున్నారు. లోపల ఉంది వంశ్ అని తెలుసుకున్న మీడియా వాళ్ళు కంపెనీ ఎండీతో రాసలీలలు, ఇలాంటి వాళ్ళని ఊరికి వదలకూడదు, ఇప్పటికిప్పుడు ఇక్కడే వీళ్ళకి పెళ్లి జరగాలి, ఇలాంటివి చూసైనా సొసైటీ మారుతుందని కొందరు అంటున్నారు. మనీషికి ఎప్పుడైతే ఎండీ అని అన్నారో అప్పుడే బ్రెయిన్ పనిచేయడం మానేసింది. అదేంటి నవీన్ గాడు ఏమయ్యాడు, చ వాణ్ణి నమ్ముకుని నేను మునిగిపోయాను, ఎలా అయినా ఈ పెళ్ళి ఆపాలి అనుకుంది. న్యూస్ని చూసి సావిత్రమ్మ గారు షాక్ అయ్యారు. ఇదేంటి నా మనిషి ఎప్పుడూ ఇలాంటి పనులు చేయలేదు కదా, ఇప్పుడు ఇలా ఎవరో కావాలి అని ఇదంతా చేశారని అర్థమవుతోంది. వెంటనే డ్రైవర్ని పిలిచి కార్ని రెడీ చెయ్యని చెప్పి ఆవిడ రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి బయటకు వచ్చి కారు ఎక్కి కూర్చొని ఆఫీస్కి కార్ని పోనివ్వమని చెప్పారు. కారులో వెళ్తున్నంతసేపు కూడా సావిత్రమ్మ గారు ఆలోచిస్తూనే ఉన్నారు, ఎవరు చేశారు ఇదంతా అని. ఒక్క దేవేంద్ర తప్ప ఎవరు ఆలోచనలకి రావడం లేదు ఆవిడకి. సరే అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం అని అనుకుంటూ ఉన్నారు. ఆఫీస్కి వచ్చాక సావిత్రమ్మ గారు లోనికి వచ్చారు. వర్మగారు ఆవిడిని చూసి నమస్కారం అమ్మ అని వంశ్ ఉన్న రూమ్కి తీసుకువెళ్లారు. ముందు ఆ అమ్మాయి దగ్గరికి పద అన్నారు సావిత్రమ్మ గారు. సరే అని లక్ష్మి ఉన్న రూమ్లోకి తీసుకెళ్లారు. మీరు బయటికి వెళ్ళండి, నేను తనతో మాట్లాడాలి అన్నారు సావిత్రమ్మ గారు. లక్ష్మిని చూస్తే ఆవిడకి తెలియకుండానే సంతోషం కలిగింది ఎందుకో మరి. అమ్మ నీ పేరేంటి అని అన్నారు సావిత్రమ్మ గారు. ఆవిడని చూసి లేచి నుంచుంది లక్ష్మి. వద్దు నువ్వు కూర్చో అని అన్నారు. నా పేరు మహాలక్ష్మి అండి అన్నది. నా మనవడు చేసిన దానికి నేను క్షమాపణ చెప్పాలని వచ్చానన్నారు. అయ్యో ఇందులో సార్ తప్పేం లేదండి, నాదే తప్పు, ఏమైందో తెలియదు కానీ సార్ ఉన్న రూమ్లోకి వెళ్ళి పడుకుని పోయాను అని అంది. సార్ నన్ను ఏమీ అనలేదు, ఏమీ చేయలేదు, అయినా మీ మనవణ్ణి మీరు కూడా నమ్మకపోతే ఎలా అన్నది లక్ష్మి. నేను జాయిన్ అయిన కొత్తలో సార్ కూడా మాతో పాటే నార్మల్ ఎంప్లాయ్ లాగా జాయిన్ అయ్యారు. మాతో కలిసే పనిచేశారు. ఎప్పుడు ఆయన అమ్మాయిల పట్ల గౌరవంగా మర్యాదపూర్వకంగానే నడుచుకుంటారు కానీ ఎప్పుడు ఎవరిని తప్పుడు అభిప్రాయంతో చూడలేదు అని అన్నది లక్ష్మి. Thanks తల్లి, నీకు అవమానం జరిగిందని.
ఆలోచిస్తున్నాను నేను. కానీ నువ్వు నా మనవడిని బాగా అర్థం చేసుకొని తన గురించి ఆలోచించడం నాకు చాలా బాగా నచ్చింది. తల్లి నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని వంశ్ దగ్గరికి వెళ్ళారు. నాన్న వంశ్ ఏంట్రా ఇదంతా అన్నారు ఆవిడ. నాని నిజంగా నాకేమీ తెలియదు అన్నాడు. తను ఏం మాట్లాడుతున్నాడో కూడా తనకు అర్థం కావడం లేదు. నాన్న నువ్వు ఎందుకు కంగారు పడతావు, నాకు అంతా తెలుసు. లక్ష్మి అంతా చెప్పింది. ఇందులో నీ తప్పు లేదని, తన వల్ల పొరపాటు జరిగిందని. నువ్వు ఎందుకు నాన్న టెన్షన్ పడతావని రామ్ని బయటకు పిలిచారు. రామ్ సావిత్రమ్మ గారు ఇద్దరు రామ్ క్యాబిన్లోకి వెళ్ళి కూర్చున్నారు. సావిత్రమ్మ గారు మాట్లాడుతూ ఏమైంది రామ్ అన్నారు. అది నాని నైట్ పార్టీలో కొంచెం డ్రింక్ ఎక్కువైంది అని ఇక్కడే పడుకుంటానన్నాడు. సరే అని తనని రూమ్లో పడుకోబెట్టి నేను పార్టీ అయ్యాక వంశని ఒక్కడినే వదిలి రావాలని లేక ఇక్కడే నా రూమ్లో పడుకున్నా అన్నాడు రామ్. మరి లక్ష్మి ఎలా వెళ్ళింది వంశ్ దగ్గరికి అన్నారు సావిత్రమ్మ గారు. అదే తెలియటం లేదు, కానీ నేను తనని లేపుతుంటే చెప్పింది శాంతి అనుకొని నేను ఇవ్వమన్నానని ఎవరో డ్రింక్ ఇచ్చారని. అది తాగి దానివల్ల వాష్రూమ్ దగ్గర ఉన్న రూమ్ కూడా ఇదే కదా, అందుకే అది ఓపెన్లో ఉండటంతో లోనికి వెళ్ళింది అన్నాడు రామ్. అయితే ఇది ఎవరో కావాలని చేసింది అన్నారు సావిత్రమ్మ గారు. నాకు అలానే అనిపిస్తుంది నాని అన్నాడు రామ్. కానీ ఎవరు చేశారో అర్థం కావడం లేదు అన్నాడు. ఎవరు అని తర్వాత తెలుసుకుందాం, కానీ లక్ష్మి ఎలాంటిది అన్నారు నాని. తను ఎవరో కాదు, నా బంగారం, నా చెల్లి అన్నాడు రామ్. నువ్వెప్పుడూ చెప్పే అమ్మాయి తనేనా అన్నారు. అవును అన్నారు రామ్. సావిత్రమ్మ గారు తన నిర్ణయం చెప్పారు రామ్కి. రామ్ కూడా ఆలోచించి నువ్వు చెప్పింది బాగుంది, కానీ వాడికి కోపం ఎక్కువ నాని, నువ్వు ముందు వాడికి చెప్పు అన్నాడు రామ్. సావిత్రమ్మ గారు ఏ నిర్ణయం తీసుకున్నారో మరి కథ ఇంకా ఉంది. మరి సావిత్రమ్మ గారు తీసుకున్న నిర్ణయం ఏంటి? ఈ నిర్ణయంతో వంశ్ మహాలక్ష్మిల జీవితాలు ఏ మలుపు తిరగబోతున్నాయి? ఇష్టం లేకుండా జరిగిన వీళ్ళ పెళ్లిని మరి వీళ్ళు అంగీకరిస్తారా? అసలు అమ్మాయిలంటేనే ఇష్టం లేని వంశ్ మహాలక్ష్మిని భార్యగా ఒప్పుకుంటాడా లేదా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.